ఇవాళ ఈనాడు పేపర్లో నా ఇంటర్వ్యూ వచ్చిందండి. జగన్ మళ్ళీ గెలిస్తే సర్వనాశనమే అనే పేరుతోటి ఈ ఇంటర్వ్యూ వచ్చింది. ఈ ఇంటర్వ్యూలో నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాకూడదు అని కోరుకుంటున్నానో వివరించా. ఒక జర్నలిస్టుగా ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఒక ప్రభుత్వం రావాలి లేక పోవాలి అని పబ్లిక్గా నేనైతే కోరుకోలేదు. ప్రజలు ఎవరిని కావాలనుకుంటే వాళ్ళని ఎన్నుకుంటారు, ఎవరు వద్దనుకుంటే వాళ్ళని ఓడిస్తారు అనేదే అభిప్రాయం. నేను యాక్టివ్గా జర్నలిజంలో ఉన్న తర్వాత నాకు కొంచెం బాగా తెలిసి కొంచెం అనుభవం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికలు 89 ఎన్నికలు, ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు. ఆ తర్వాత 94 ఎన్నికలు తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ 2-3 సార్లు ఎన్నికలు జరిగినాయి, 96, 98 ఆ ప్రాంతంలో లోక్సభ ఎన్నికలు. మళ్ళీ 99లో ఎన్నికలు జరిగినాయి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఆ తర్వాత 2004లో టీడీపీ ఓడిపోయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారీ మెజారిటీతోటి గెలిచారు. ఆ తర్వాత 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది వైఎస్ గారి ఆధ్వర్యంలో. ఆ తర్వాత మళ్ళీ 2014 ఎన్నికల్లో కూడా రెండు రాష్ట్రాల్లో జరిగిన ఫలితాలు తెలుసు. ఈ సందర్భాల్లో ఎప్పుడూ కూడా ఇదిగో ఈ ప్రభుత్వాన్ని ఓడించండి, ఏంటి విభజనకు సంబంధించి నాకు కొన్ని గట్టి అభిప్రాయాలు ఉన్నా అప్పుడు కూడా ఎప్పుడు ఫలానా ప్రభుత్వాన్ని లేక ఫలానా పార్టీని ఓడించాలని కానీ ఫలానా పార్టీని గెలిపించాలని కానీ పబ్లిక్గా నేను ఎప్పుడూ కూడా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల. కానీ మొదటిసారిగా ఇప్పుడు 2024లో నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. అంటే నా అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించకూడదు. ఎవరిని గెలిపిస్తారు అనేది ప్రజల ఇష్టం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఓన్లీ కూటమి ఆంధ్రప్రదేశ్లో. ఆ కూటమి మంచి చెడుల గురించి కూడా చాలామందికి అవగాహన ఉంది. దాని గురించి కూడా నేను నా వీడియోలో చెప్పాను. ఇక్కడ ఏంటో కూటమిలో ఉన్న పార్టీలన్నీ చాలా గొప్ప పార్టీలని కానీ, వాళ్ళంతా చాలా నైతిక వర్తనులని కానీ, వాళ్ళల్లో ఎటువంటి లోపాలు లేవని కానీ, వాళ్ళు విమర్శలకి అతీతులని కానీ నా ఉద్దేశం కానే కాదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కనుక గెలిస్తే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేదు అనేది నా ఒపీనియన్ అండి. ఈ ఇంటర్వ్యూలో కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశా. ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం ఏంటంటే ప్రజాస్వామిక తత్వం కాదు అయింది. అది అన్నిటికంటే సమస్య. ఆయనలో నియంత పోకడలు చాలా బాగా ఉన్నాయి. ఒక రకమైన సూపర్ విలన్ లాంటి వ్యక్తి ఆయన, అసమర్థుడు కాదు. అంటే తన సొంత విషయాల్లో చాలా సమర్థత ఉన్నది ఆయనకి. అభివృద్ధి చేయడంలో అంత సమర్థత లేదు, కానీ రాజకీయ వ్యవహారాల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత ఉంది, అది ఒప్పుకోవాల్సిందే. అటువంటి వ్యక్తి మళ్ళీ గెలిస్తే ఇంకా ప్రమాదం అనేది నా ఉద్దేశం. ఇందులో నేను చెప్పిన మెయిన్ పాయింట్ ఏమిటంటే ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేస్తే గెలిచిన తర్వాత నేను ఏమైనా చేయొచ్చు, ఎందుకంటే ప్రజలు నన్ను గెలిపించడం ద్వారా లైసెన్స్ ఇచ్చారు నాకు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటారండి. అది ప్రమాదం. ఎన్నికల్లో గెలవడం అనేది లైసెన్స్ కాదు.
మనకి నియమాలు, నిబంధనలు, మనకి రాజ్యాంగము, చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. వాటికి లోబడి, వాటితో పాటు కొన్ని ప్రజాస్వామిక సాంప్రదాయాలు కూడా ఉంటాయి, వాటికి లోబడి చేస్తాం. వాటన్నిటినీ కూడా ఉల్లంఘించి వాటన్నిటినీ పక్కకు దోసేసి పరిపాలన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అది మెయిన్ పార్టీ. సో నా ఉద్దేశంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీని కాకుండా ఒక ఫ్యాక్షన్ ముఠా నడుపుతున్నట్టుగా నడుపుతారు రాష్ట్రాన్ని. అది ప్రమాదకరం. ఆ తర్వాత ఆయన ఏ స్థాయిలో అబద్ధాలు చెప్పుకుంటాడు అనే విషయాన్ని కూడా నేను ఈ ఇంటర్వ్యూలో మాట్లాడానండి. ఉదాహరణకి అందరికీ తెలిసిన విషయం ఒకటి చెప్తాను. ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. దానికి చంద్రబాబు నాయుడు గారి మీద వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు పెద్ద ఎత్తున విమర్శించేవాళ్ళు. ఏమని? ఈయన కార్పొరేట్ సంస్థల కోసం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడుతున్నాడు, తెలుగు భాషను చంపేస్తున్నాడు అని. అంతకుముందు గతంలోనూ జరిగింది అది 95 2004 మధ్య. ఆ తర్వాత 2014లో ఎన్నికైన తర్వాత హై స్కూల్లో ప్రవేశపెట్టారండి, ప్రైమరీ స్కూల్లో కాదు. ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీవ్రంగా అపోజ్ చేశాడు. సాక్షిలో రాయించుకున్నాడు, తెలుగుకి చంద్రబాబు నాయుడు గారు తెగులు పట్టిస్తున్నాడు అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో రాశాడు సాక్షిలో. అదే వ్యక్తి ఇవాళ నేను ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాను, నేను పేదల ప్రతినిధిని, చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నాడు, ఆయన పెత్తందారి అని అంటాడు. అదొక విచిత్రం. రెండోది భోగాపురం ఎయిర్పోర్టు. భోగాపురం ఎయిర్పోర్టుని కన్సీవ్ చేసింది, దానికి చేయాల్సినటువంటి అన్ని పనులు, ప్రాథమికంగా చాలా పనులు ఉంటాయండి దానికి, అవన్నీ చేసింది చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కన్సీవ్ చేయటమే కాకుండా దానికి సంబంధించి అనేక అనేక అనుమతులు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయనే. పర్యావరణానికి సంబంధించి రకరకాల పర్మిషన్స్ కావాలి, వాటిని తీసుకొచ్చింది ఆయనే. దానికి భూసేకరణ కావాలి, భూసేకరణ చేయడం అనేది పెద్ద కార్యక్రమం, అందరికీ తెలుసు, చేసింది ఆయనే. అంతేకాదు దానికి బిడ్డింగ్ నిర్వహించి కాంట్రాక్టర్ని సెలెక్ట్ చేసింది ఆయనే, జిఎంఆర్ని. ఇన్ని చేసినప్పుడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో తెలుసా మీకు? భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకు అసలు, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉన్నది కదా, అది సరిపోతుంది కదా, ఇవాళ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు ఆయన. ఆ రోజున ఆయన ఏమన్నాడంటే, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉండగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అన్నట ఈగలు తోలుకుంటున్నారట. ఆయన అన్న మాటలండి ఇవి. ఇక్కడ ఈగలు తోలుకుంటుంటే మళ్ళీ భారీ ఎత్తున ఎయిర్పోర్ట్ ఏంటి అక్కడ? హైదరాబాద్లో కూడా ఇదే మాట అన్నారండి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా. తర్వాత ఆయనే ప్రారంభోత్సవం చేశాడు దానికి రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు 5,000 ఎకరాల్లో హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ని కడుతుంటే ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అన్నారు. ఇప్పుడు అన్ని వేల ఎకరాలు అవసరమైనాయి హైదరాబాద్కి.
అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ను కూడా తీవ్రంగా విమర్శించాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో మీ అందరూ వినే ఉంటారు, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడుతుంది నేనే అని చెప్తుంటాడు. దాన్ని బట్టి ఆయన క్యారెక్టర్లో ఆ వంచన, ఆ కపటత్వం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. దాన్ని కూడా నేను మాట్లాడాను. చంద్రబాబు నాయుడు ఏం చేశాడు గత 14 ఏళ్ళలో అంటాడు. చంద్రబాబు నాయుడు చాలా పనులు చేసి ఉండకపోవచ్చు, కానీ చాలా పనులు కూడా చేశాడు. అది అందరికీ తెలుసు, పదే పదే రిపీట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అది కూడా నేను పాయింట్అవుట్ చేసింది. అది చంద్రబాబు నాయుడు అనగానే దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా బోర్డంత డాక్యుమెంట్ చేశారు ఆయన ఏమేం చేశాడు. చంద్రబాబు అనగానే అందరికీ గుర్తుకొస్తాయి చాలా విషయాలు. జనం వ్యాలీ కావచ్చు, లేకపోతే హైటెక్ సిటీ కావచ్చు, లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, లేకపోతే ఓఆర్ఆర్ కావచ్చు, హైదరాబాద్లో పెరిగినటువంటి ఫార్మా ఇండస్ట్రీ కావచ్చు, సేవారంగం కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో కట్టినటువంటి హైటెక్స్ కన్వెన్షన్ సెంటర్స్ కావచ్చు, ఎన్నో ఉన్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకుంటే మనకి ఏమీ కూడా తట్టవు. ఒక్క ఆయన చేసిన పని ఏమిటంటే బటన్ నొక్కి డబ్బులు వేయడం అనేది ఒకటే. అది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. ఆయన ఏమనుకున్నాడంటే ప్రభుత్వము పరిపాలన అంటే బటన్లు నొక్కటమే అనేదే పరిపాలన అండి, గవర్నెన్స్. ప్రభుత్వాన్ని, గవర్నెన్స్ని ఆయన దేనికి చివరికి తగ్గించాడు అంటే, ఏ రకమైన కొత్త నిర్వచనం ఇచ్చాడంటే బటన్లు నొక్కితే చాలు అని. అదే గవర్నెన్స్, అదే పరిపాలన. ప్రభుత్వం అంటే అదే, ఇంకేం ఉండదు. ప్రభుత్వం అంటే ఎన్నో పనులు చేయాల్సి ఉంటుంది, అనేక అనేక సెక్షన్స్ ఉంటాయి, అనేక అనేక ఇష్యూస్ ఉంటాయి. మీరు అందరికీ బటన్లు నొక్కుతాను అంటే ఇవాళ ఇన్ని రకాలుగా మన సమాజం అభివృద్ధి చెందేది కాదు. అదొకటే కనుక పని అయితే అది చేయొద్దని ఎవరు అనరు. కానీ బటన్లు నొక్కడం అనేదే ప్రభుత్వం యొక్క ప్రాథమిక కర్తవ్యం, అదే ప్రధాన కర్తవ్యం అన్నట్టుగా చేశాడండి. దాన్నే అందరినీ నమ్మమంటాడు, అదే ప్రభుత్వం చేయాల్సిన పని అంటాడు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ కొత్త సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అందరికీ. ఆ నేపథ్యంలోనే నేను నిన్న ఒక వీడియో చేశాను. ఇప్పుడు ఈనాడులో వాళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఈ విషయాలన్నీ మాట్లాడాను. చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో ఈ అవగాహన వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఏమాత్రం తక్కువ అంచనా వేయడంలా, చాలామంది అనుకుంటున్నట్టుగా ఏమాత్రం తక్కువ అంచనా వేయడంలా ఆయన అతను చాలా బలమైనటువంటి నాయకుడు, సూపర్ విలన్ అన్నాను అందుకనే ఆయన్ని. సూపర్ హీరోస్ ఉంటారు, అట్లానే సూపర్ విలన్స్ కూడా ఉంటారు. చాలా బలమైన నాయకుడు, చాలా సమర్థంగా తాను చేయాలనుకున్న పనులు చేశాడు, అతను చూపించాడు అది. అందువలనే అతను ఇంకా ప్రమాదకారి అనేది నా ఉద్దేశం. చెడ్డ తలంపులు ఉన్నా కూడా సమర్థత లేకపోతే కొంతవరకు పర్వాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తలంపులు కానీ ఆలోచన విధానం కానీ చాలా ప్రమాదకరం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, నియంతృత్వం. అటువంటి వ్యక్తికి మంది మార్బలం, డబ్బు దశకం అన్నీ ఉన్నాయి మెండుగా. అందువల్ల ఆయన ప్రమాదకరం. అందువల్ల ఈసారి ఆయన గెలవడం మంచిది కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేది నా ఉద్దేశం.